నమస్తే, welcome to Valmiki news. Visakha సింహాచలం సింహాద్రి అప్పన్న సన్నిధిలో వైభవంగా స్వామివారికి వినోదోత్సవం, స్వామివారికి కళ్యాణోత్సవంలో భాగంగా నేడు ఈ ఉత్సవం చేయడం ఆనవాయితీగా సింహాద్రి అప్పన్న సన్నిధిలో స్వామివారి ఉంగరం పోవడంతో భక్తులను అర్చకులు పిలిచి విచారించడం భక్తులు గగ్గోలు పెట్టారు. మేము స్వామివారి ఉంగరం తీయలేదని అర్ధనాదాలు చేశారు. ఇంతలో కొంతమంది భక్తులు ఉరుకులు పరుగులు తీయడంతో ఏం జరుగుతుందో సింహగిరిపై తెలియని పరిస్థితి. తీరా ఇదంతా స్వామివారి ఉత్సవంలో భాగంగా ఇలా చేస్తారని తెలియడంతో భక్తులు ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం ఈ ఉత్సవంలో పాల్గొనడం తమ అదృష్టంగా భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. స్వామివారికి నేడు పుష్పయాగం జరగనున్నది. దీంతో సింహగిరిపై కళ్యాణ మహోత్సవాలు ముగిస్తాయి.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రబహుళ పాడ్యమి ఆదివారం చిత్తా నక్షత్రం ఏప్రిల్ 13వ తారీఖు ఈనాడు 5 గంటలకు సుప్రభాతం జరుగుతుంది. 5 గంటల నుంచి 5:30 గంటల వరకు సుప్రభాతం. సుప్రభాతం పూర్తయిన తర్వాత అవకాశమైన తర్వాత ఈనాడు అవకాశ దర్శనాలు ఆరంభమవుతాయి. సుమారు 5:30 6 గంటల ప్రాంతంలో అవకాశ దర్శనం. 5:30 గంటల నుంచి సుప్రభాతం అయిన తర్వాత 6 గంటల నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు అవకాశ దర్శనాలు కొనసాగుతాయి. ఈ దర్శనములు అవుతూ ఉండగా 8 గంటల ప్రాంతంలో స్వామివారు వరదరాజ అలంకారంతో ముత్యాల పల్లకి పైన వేంచేసి ధ్వజస్తంభ మంటపం నుంచి సుపదా మంటపం నుంచి ప్రధాన రాజగోపురం ముందుకు వేయించేస్తారు. వేయించేసిన తర్వాత అక్కడ వినోదోత్సవం జరుగుతుంది. ఉంగరపు సేవ అంటాం. అంటే స్వామివారు ఈ పెళ్లి సంరంభంలో అమ్మవారు ఇచ్చినటువంటి ప్రీతిప్రదమైనటువంటి ఆమె ఇచ్చినటువంటి అంగుళీయకం కాస్త మాయమైపోతుంది, కనపడకుండా పోతుంది. ఆ ఉంగరాన్ని వెతుక్కోవడం అన్నమాట ఉత్సవం. ఎక్కడుందో ఎక్కడుందో ఆ ఉంగరం వచ్చేంత వరకు నువ్వు లోపలికి రాకూడదు, రావడానికి వీల్లేదు అని ఆమె ప్రతిషేధిస్తుంది అమ్మవారు. అందుకోసమని ఆ ఉంగరం వెతుక్కోవడం కోసమని స్వామి గ్రామంలోకి పడతాడు. ఆ వీధిలో ఉండి ఆ ఉంగరాన్ని వెతుక్కోవడం అనేటువంటి జరుగుతుంది. ఎవరు తీశారో ఎవరు తీశారో అనేటువంటి అన్వేషణ జరుగుతుంది. ఆ న్యాయాధికారులుగా అలాగే ఉత్సవం తీసినటువంటి వారు, ఆ ఉంగరం తీసినటువంటి వారు ఎవరో అనుమానించడం, వారిని తీసుకురావడం, స్వామి యొక్క మర్యాదనివ్వడం, ఈ ఉత్సవం జరుగుతుంది. వినోదోత్సవం అంటాం. ఈ ఉత్సవం సుమారుగా 8 గంటల నుంచి 10:30 గంటల వరకు కొనసాగుతుంది. 10, 10:30 గంటలకు పూర్తయిన తర్వాత స్వామివారు ఉంగరం దొరుకుతుంది. దొరికిన తర్వాత స్వామివారు గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా ఆ ఆలయం దగ్గరికి వేయించేస్తారు. గరుడ మండపం దగ్గరికి వేయించేసిన తర్వాత సంవాద సేవ అవుతుంది. సంవాద సేవ అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారు ఆ ప్రధానాలయంలోకి వేయించేస్తారు. వేయించేసిన తర్వాత ఆలయ సంప్రోక్షణం, ఉత్సవాంత సంప్రోక్షణం అవుతుంది. సంప్రోక్షణమైన తర్వాత ఆరాధనమైన తర్వాత బాలభోగ ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, పురుష పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అయిన తర్వాత బాలభోగ నివేదనం, అయిన తర్వాత నిత్య హోమం, బలిహరణం, అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం, అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత రాజభోగం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత పౌర్ణిమ ప్రయుక్తమైనటువంటి ప్రతిపత్త ప్రయుక్తమైనటువంటి ఆస్థానం విశేషాలు ఉంటాయి. అదైన తర్వాత నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 2:30 గంటలకి, అంటే 2 గంటలకి పూర్తి చేసుకుని 2 నుంచి 2:30 గంటల వరకు మధ్యాహ్న విరామాన్ని కూడా పూర్తి చేసుకుని 2:30 గంటల నుంచి భక్తులకి దర్శనములు కల్పించడం జరుగుతుంది. 2:30 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 6 గంటలకే సర్వదర్శనాన్ని పూర్తి నిలుపుదల చేయడం జరుగుతుంది. భక్తుల యొక్క దర్శనములు 6 గంటలకి నిలుపుదల చేయబడతాయి. మళ్ళీ మర్నాడు ఉదయం వరకు భక్తుల యొక్క దర్శనములు ఉండవు. 6 గంటలకి దర్శనములు నిలుపుదల చేసి దివిటీ సలాం దీపారాధన జరిపించిన తర్వాత స్వామివారిని కళ్యాణ మంటపంలో శ్రీపుష్పయాగ మహోత్సవం జరుగుతుంది. స్వామివారికి ఆ చతుస్థానార్చనం అంటే చక్రాబ్జమండల రచనం అయిన తర్వాత ద్వాదశారాధనం జరుగుతుంది. ద్వాదశారాధనమై నివేదనమైన తర్వాత స్వామివారిని, అమ్మవారిని, పాలికలని మొత్తం అందరినీ ప్రధానాలయంలోకి వేంచేపు చేయడం జరుగుతుంది. అమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత స్వామివారు ముత్యాల పల్లకి మీద సప్తావరణం జరుగుతుంది. ఆలయంలోకి వచ్చిన తర్వాత సప్తావరణం అంటే 7 మార్లు ఆ బేడా ప్రదక్షిణం అవుతుంది. ఆ ప్రదక్షిణం పూర్తయిన తర్వాత నీలాద్రి గుమ్మం దగ్గర దర్పణ సేవ జరుగుతుంది. ఆ దర్పణ సేవ అయిన తర్వాత సంవాదం జరుగుతుంది. సంవాద సేవ అయిన తర్వాత స్వామివారు ఆ భోగమంటపంలోకి వేంచేస్తారు. భోగమంటపం మీద హంసతోలిక మీద దేవేరులతో కూడి వేంచేసిన తర్వాత అక్కడ విశ్వక్సేనారాధనం అయిన తర్వాత ఫలప్రదానం, ఫలప్రదానం అయిన తర్వాత స్వామివారికి పవళింపు సేవ అయిన తర్వాత ఏకాంత సేవ అయిన తర్వాత పుష్పాంజలి సమర్పణం అయిన తర్వాత ఆ క్షీర నివేదనం అయిన తర్వాత కవాట బంధనం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా సుమారుగా 12 గంటల వరకు జరుగుతుంది. 11:30 12 గంటలతో కవాట బంధనంతో స్వామివారి ప్రాతివర్షిక కళ్యాణ మహోత్సవాలు సమాప్తమవుతాయి.
పైకి
ఏం చేస్తున్నారు? ఏ ఊరు నుంచి వస్తున్నారు? అనపర్తి నుంచి మా జిల్లా. మీరెక్కడమ్మా? ముగ్గురు అనపర్తేనా? వైజాగ్.
చెప్పమ్మా, పర్వాలేదు. అందరూ దొరికిందా? వాళ్ళ దగ్గర ఉంది.
ఒరిజినల్ పేరు
ఏమండి? మీరు ఎంక్వైరీ చేసి
వాళ్ళని మీరేం చేస్తున్నారమ్మా?
ఉంగరం పోయిందమ్మా, మీ స్వామివారి ఉంగరం పోయింది.
మీరు ముగ్గురు అనపర్తి వాళ్ళు. అమలాపురం, అనపర్తి,
విశాఖపట్నం.
బాగుంది.
అక్కడి నుంచి వస్తున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారు వైజాగ్లో?
ఆర్టీఓ మేజిస్ట్రేట్
కాదు, అక్కడే ఉంటారు మీరు. ఎప్పుడు వచ్చారు? ఏ కాలేజీలో? చెప్పరా?
గాయత్రి విద్యా పరిషత్ చదువుతున్నాను, medical college.
Medical college, doctors, medical college.
Doctors ని ఇలా చేస్తారనమాట, తాడేసుకుని తీసుకొచ్చేసి.
మీరు కూడా స్టెథోస్కోప్ వేస్తారు కదా.
ఏది చూపించండి, చూపించండి.
అనుమానం అమ్మా, మరి అనుమానం ఎంక్వైరీ చేయాలి కదా.
సరే, నిన్న అసలు ఇక్కడ లేనే లేము.
అమ్మా అమ్మా మాట వినండి.
చెప్ప చెప్ప
రోగ నిర్ధారణ చేయడం కోసము, రోగ నిర్ధారణ కోసమని బోల్డ్ టెస్టులు చేస్తున్నారు మీరు, అవసరం ఉన్నా లేకపోయినా
డాక్టర్ గారే వాళ్ళు టెస్ట్ చేస్తారు. అలాగే చేస్తారు దాంట్లో భాగంగా.
చేస్తున్నారా లేదా మీరు? తర్వాత ఏంటంటే ఇది కాదు ఈ స్కాన్, డబ్బులు దండగ అవుతున్నాయా లేదా? అవుతున్నాయా? మరి మేము కూడా అంతే,
డబ్బులు దండగా అవుతున్నాయి చేస్తున్నారు మీరు.
అంతే కదా మరి, అంతే కదా.
అనుమానం ఉంటే మీరు ఎలా టెస్ట్ చేస్తారో మాకు అనుమానం ఉంది, మేము తీసుకొచ్చాం.
ఇప్పుడు ఎప్పుడైతే మీకు దీనికి టెస్ట్ అనేటువంటిది సస్పెక్షన్ అమ్మా,
మీరు ఏమైనా ఉంటే చెప్పండి.
చూపించండి, సీసీ కెమెరా ప్రూఫ్ చూపించండి మీరు ముందు.
సస్పెక్షన్ చూపిస్తాను.
మాట్లాడండి. మనకేంటి భయం? దొంగతనం చేస్తే భయపడాలి.
ఆధార్ కార్డు తీయండి, ఆధార్ కార్డు. ఆధార్ కార్డు అంటే వాళ్ళ దగ్గర ఏదో తేడా ఉంది, అందుకని మాట్లాడలేదు. మీరు దొంగతనం చేయలేదా?
చేయలేదు.
చేయలేదా? సైలెన్స్ గా ఉన్న వాళ్ళు ఎందుకు ఉన్నారు?
మేము దర్శనం చేసుకోవడానికి వచ్చామండి. ఇలాంటిది ఉందంటే అసలు రాము సింహాచలానికి. ఇది ఎంత ఇదిగా ఉందంటే నాకు అసలు దేవుడి దర్శనానికి వచ్చాం. చూపించండి, మీ దగ్గర ప్రూఫ్ ఉంటే చూపించాలి కదా.
చూడమ్మా, ఇప్పుడు మీరు అంత పర్ఫెక్ట్ గా చెప్తున్నారంటే మీరు అనుమానం వెరిఫై చేద్దాం. బట్ వీళ్ళ దగ్గర ఏదో తేడా ఉంటుంది, అందుకే మాట్లాడట్లేదు. ఒకసారి వెరిఫై చేస్తే అంతే కదా.
మౌనం అంగీకారం,
మౌనం అంగీకారమేనా
ఎప్పుడు పోయిందండి మీ ఉంగరం? ఎప్పుడు పోయింది ఉంగరం?
నిన్న రాత్రి 11 గంటలకి.
నిన్న రాత్రి. మేము ఎక్కడున్నాం చూసుకోండి ఒకసారి.
అంటే ఇప్పటి వరకు దొరకలేదమ్మా, ఇప్పటి వరకు దొరకలేదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో ఒకరు తీసుంటారు స్వామివారి దగ్గర. ఈ కళ్యాణం
అంటే మేము ముగ్గురే దొరికి అలా తీసుకొచ్చారు.
ఆలయంలోకి
నిన్న రాత్రి ఎక్కడొచ్చామండి?
నిన్న రాత్రి నుంచి ఇప్పటి వరకు
రాలేదు. రాలేదని చెప్తున్నా, ముందు నుంచి చెప్తున్నా, వినిపించట్లేదు మీకు.
సీసీ కెమెరా ఎక్కడైనా ఉంది. రాలేదని చెప్పారు. ఉంగరం ఏది?
ఉంగరం ఎవరి దగ్గర ఉంటుంది అండి? దొంగలిస్తా ఉంటుంది ఉంగరం.
మీరే దొంగిలించారు.
ఎవరు దొంగిలించారు?
సీసీ కెమెరాలో ఉంది, అది చూపించండి.
చూపించండి.
మీరు ఎంబీబీఎస్ చేస్తున్నారు.
చెప్పండి. చేస్తా, ఎంబీబీఎస్ చేస్తా.
ఏ ఇయర్?
థర్డ్
ఆలయానికి
దర్శనం.
దర్శనానికి వచ్చిన వాళ్ళని ఇలా యాగి దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళని యాగి చేస్తున్నారు వీళ్ళు, అంతే కదా? వాళ్ళు చేస్తున్నారు కదా, అంతే కదా?
కావాలని అంటే ఇతను మరి సపోర్ట్ చేయాలి కదా.
వాళ్ళని వాళ్ళు మా దగ్గర ముందుకు తీసుకొచ్చారు.
ముందర
ఫ్రేమ్ బాగా వస్తుంది, అందరూ వెనక్కి వస్తే.
అనపర్తి మా జిల్లా అన్నారు.
మామిడాడ, అనపర్తి, మా ఊళ్ళో అవన్నీ.
కడియం కూడా అండి. కడియం, అనపర్తి, ఏదైతే ద్వారపూడి, ఇవన్నీ మావే.
అందుకేనండి మా వాళ్ళని మరి నిజ నిర్ధారణ అయ్యే వరకు వాళ్ళని మరి రిమాండ్లో ఉంచుతాం. నిజ నిర్ధారణ అయ్యేంత వరకు వాళ్ళు ఇంకా చదువుతున్నారు కదా మీరు, పెళ్ళైన తర్వాత మీకు తెలుస్తుంది ఏం చేయడం ఏంటో ఇది.
చాలా సంతోషం.
స్వామివారి పెళ్ళి పెళ్ళికి వెళ్ళారా ఎప్పుడైనా? ఎవరైనా పెళ్ళికి?
కళ్యాణం చూసామండి స్వామివారి తిరుపతి. వెళ్ళాం, మామూలు పెళ్ళి.
సింహాద్రప్పన్న కళ్యాణం చూడలేదా?
మీకు తెలియకుండా మీరు ఇదైపోతారమ్మా. పెళ్ళిళ్ళు అయినప్పుడు నాగవల్లిలో పెద్దలు వేసి
దగ్గర పెట్టు.
దేవరవారి సంజేషుని స్వామివారి ముందు సమర్పించుకోండి. అసలు ఎందుకు వాళ్ళు తీసుకొచ్చారు మిమ్మల్ని, ఏంటి కారణం ఏంటి, మిమ్మల్ని శోధించాలని వచ్చారు వాళ్ళు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. త్రాహి దివ్యాహరంతం ధృతసరిప్రసుతం త్రాతు కామో రహస్యే విస్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమృతం పాయయన్నన్యపాణో సింహాద్రో శీఘ్రపాదక్షితివిహితపద పాతు మాం నారసింహః. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రియక్షం చక్రపినాకశా భయకరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. అని అర్చకుల్నే దొంగలుగా నిలబెట్టేటువంటి పరిస్థితి వాతావరణం దేవాలయం దగ్గర నెలకొని ఉండడం చాలా విషాదకరంగా మేము భావిస్తున్నాం. స్వామికి కైంకర్యం చేయడంలో భక్తులందరినీ కూడా రంజింపజేసి స్వామి కైంకర్యాలు ఉన్నాయి, మీరు ఈ కైంకర్యం చేసుకోండి అని భక్తులు చెప్పడం తప్ప ఇంకే రకమైన పరిస్థితి వాతావరణం మాకు తెలియదు. అది స్థానాచార్యులుగా మిమ్మల్ని అందరినీ చూడమని చెప్పిన మీకు ఆయన అలంకారం చేస్తున్నారు కదా అని చెప్పిన మన సీతారామాచార్య స్వామి వారికి అప్పచెప్పడం జరిగి మేము ప్రక్క నుండి ఈ కైంకర్యం అన్నీ కూడా బాగా జరిగేటువంటి ఆలోచనలో ఉన్నాం తప్ప ఉంగరాలు లేకపోతే వడ్డానాలు అవన్నీ పట్టుకెళ్ళేటువంటి స్థితిగతుల్లో మేము లేవు.
పక్క నుండి కైంకర్యాలు చేయమని చెప్పడం మాత్రం మీకు బాగా తెలుసు.
కైంకర్యం అంటే స్వామికి సమర్పణ చేయమని తప్ప స్వామి దగ్గర తీసుకోమని చెప్పినటువంటి పరిస్థితి వాతావరణం మేము చెప్పట్లేదు. ఎందుకంటే స్వామి కైంకర్యం చేస్తే మనం అడగక్కర్లేకుండానే మనం చేసిన కైంకర్యాన్ని బట్టి స్వామి మనకి పదింతలు ఇవ్వడమే తెలుసు. మా అందులో మా కాశ్యపుడు అనడం మా అదృష్టం మా స్వామి. అటువంటి స్వామి దగ్గర మమ్మల్ని ఈ రకంగా నిల్చోబెట్టడం అనేది భావ్యం కాదేమో అని అనిపిస్తుంది మాకు.
అన్నయ్యకి ఏమైనా తెలిసేమో అడగండి.
మా ఇద్దరం ఒకటే బాధ్యతలో ఉన్నాం తప్ప
అన్నయ్య తమ్ముడు రెండు ఒకటే దారిలో ఉన్నారు. అన్నదమ్ములండి, తోడు దొంగలు.
అందుచేత ఆ లోగుట్టు పెరుమాళ కనుక అని చెప్పని స్థానాచార్యులుగా మీకు అలంకారం చేసిన ఆయనకే తెలియాలి తప్ప మాకు ఎవరికీ తెలియదని చెప్పనని స్వామి దగ్గర ఉంటుందని ఒక విశ్వాసం, స్వామి దగ్గర లేకపోతే మటుకు మీ దగ్గర ఉంటుందని నమ్మకం రెండు మాకు ఉన్నాయి.
చూడండి, ఆ సంభాషణని బట్టే తెలిసిపోతుంది తెలివిగా ఎలా తప్పించుకునేటువంటిది. ఆ తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు అమాయకులం కనుక పట్టి తీసుకొస్తే నిలబడతాం. అలాగే బాగా ఆరితేరినటువంటి
ఆ మాయకుడు స్థానం ఆ మాయకుడు.
అంచేత అది కైంకర్యం మీరు కనుక చేస్తే ప్రజలను ఇంతమందిని ఇబ్బంది పెట్టక్కర్ లేకుండా పాపం నిన్నటి నుంచి అమ్మవారు లోపలికి రానివ్వలేదు స్వామిని. మా నాన్నగారు ఇచ్చినటువంటి ఉంగరం ఇంకా కనీసం 16 రోజుల పండగ అవ్వకుండానే నువ్వు ఎవరికి ఇచ్చేసావు, ఆ ఉంగరాన్ని పట్టుకొస్తేనే కానీ నేను లోపలికి రానివ్వనని చెప్పి మా అమ్మవారు చెప్పడం.
నీకు అన్నతో పుట్టిన బుద్ధి కదా, ఉన్నది ఎవరికైనా ఇచ్చేయడం అనేటువంటి ఇవ్వడంలో ఏమైనా చేశారేమో అదే దానం ఎక్కడున్నది అలా తీసుకెళ్ళి ఇచ్చేయడం, ఏదైనా ఇచ్చేయడం సమయానికి కుదరదు.
అంటే దానమే తప్ప ఇంక వేరే రకంగా ఇచ్చేయండి అలవాటు లేదు. అలాగే మన సంప్రదాయంలో కూడా ఒక అమ్మవారికి అర్చన చేయమని చెప్పి ఎక్కడా లేదు. అలాగే ఒక స్వామివారికి కూడా సింగిల్గా ఆరాధన చేయమని చెప్పని ఎక్కడా లేదు. అందుకోసం చెప్పని ఆయన రారాజు కాబట్టి నిన్న వేటకని బయలుదేరారు. ఆ బయలుదేరినప్పుడు మధ్యలో దుండగులు అడ్డుకోవడం జరిగింది. అలాగే జంతువులతో పోరాటం కూడా జరిగింది. ఆ పోరాటంలో ఎక్కడ జారిపోయిందో మన స్వామి వెతుక్కుని వచ్చి ఆ చూపించి ఇద్దరు కలిసి ఆరాధన చేసుకునేటువంటి ప్రయత్నాన్ని మేము చేయడానికి ప్రయత్నం చేస్తాం. మా ప్రయత్నానికి ఏ రకమైన ఆటంకం లేకుండా దేవవారు సహకరించవలసిందిగా విజ్ఞాపన.